Hi friends, welcome to my channel. నేను జ్యోతి. ఫ్రెండ్స్, సమ్మర్ వేసవి వచ్చిందంటే ఈ కాలంలో పెద్దలు కానీ పిల్లలు కానీ ఎక్కువగా ఇష్టపడి తినేది ice cream. ఈ ఐస్ క్రీమ్ని మనం హెల్తీ అయిన ఇంగ్రీడియంట్స్తో చేసుకుంటే మనకి ఇంకా సంతోషంగా ఉంటుంది, నోటికి రుచిగా కూడా ఉంటుంది. ఈ రెసిపీని మనం banana వేస్ట్ చేస్తే ఇంకా ఎంత డెలిషియస్గా ఉంటుంది. banana ice cream రెసిపీని నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇందుకుగాను ముందుగా 2 పండిన అరటి పండ్లను తీసుకుని ఈ అరటి పండ్లను ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని తొక్క తీసేసి ఇలా వీడియోలో చూపుతున్నట్టు ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని ఒక పాలిథీన్ కవర్ కానీ మనకు ఇంట్లో అవైలబుల్గా ఉన్న ఒక ప్లాస్టిక్ కవర్లో కానీ మొత్తం పెట్టేసుకుని ఈ బనానాస్ని మనం ఫ్రీజ్ చేసుకోవాలి. అంటే మనకు ఫ్రిడ్జ్లో ఫ్రీజర్ ఉంటుంది కదా, మామూలు ఫ్రిడ్జ్ కూరగాయలు పెడతాం, అది కాకుండా ఐస్ ఫామ్ చేస్తాం కదా, ఫ్రీజర్, డీప్ ఫ్రీజర్ ఉంటుంది. డీప్ ఫ్రీజర్లో 4 అవర్స్ అన్నా పెట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి కొన్ని కాజు పప్పులను, కొన్ని బాదం పప్పులను నీళ్ళలో నానబెట్టుకోవాలి. వీటిని ఒక 15 నిమిషాలైనా నానిన తర్వాత మిక్సీలో వేసుకుని కొన్ని నీళ్లు వేసుకొని ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, 4 అవర్స్ తర్వాత నేను ఫ్రీజర్లోంచి తీసిన అరటిపళ్ళు, ఈ ఫ్రీజ్ చేసిన అరటిపళ్ళు చూడండి గట్టిగా అయిపోయాయి. వీటిని ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా కాజు బాదంలను, ఈ పేస్ట్లలో ఈ ముక్కలు వేసేయాలి. చూడండి, ఇలా ఫ్రీజ్ చేసి తీస్తే ఈ ముక్కల నుంచి ఇలా ట్విస్ట్ వస్తుందో. దీంట్లోకి మనకు కావాల్సిన ఎసెన్స్ని వేసుకోవాలి. ఇక్కడ నేను స్ట్రాబెర్రీ ఎసెన్స్ వేసుకుంటున్నాను. మనకు నచ్చిన ఎసెన్స్ని యాడ్ చేసుకుని దీంట్లోకి షుగర్ అనేది ఆప్షనల్, మనకు నచ్చితే ఎక్కువ షుగర్ కావాలంటే షుగర్ వేసుకోవచ్చు, లేకపోతే ఇలాగే మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా సాఫ్ట్గా స్మూత్ పేస్ట్ అయ్యే వరకు మిక్సీ పట్టేసుకుని ఒక కంటైనర్లోకి ఈ మిశ్రమం మొత్తాన్ని వంచేసుకోవాలి. ఈ ice cream తయారైన తర్వాత నీళ్ళు పడకుండా ఒక కవర్ కప్పేసి దానిపైన ఇలా మూత పెట్టేసుకోవాలి. దీన్ని డీప్ ఫ్రీజర్లో పెట్టేసి ఒక 8 గంటలైనా ఫ్రీజ్ అవ్వనివ్వాలి. చూడండి, 8 గంటల తర్వాత మన banana ice cream అనేది రెడీ అయిపోయింది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇందులో banana వేసాం కదా, కాబట్టి ఇది హెల్తీ అయిన ice cream అన్నమాట. షుగర్ లేకుండా కూడా మనం ఈ banana ఐస్ క్రీమ్ని తయారు చేసుకోవచ్చు. స్వీట్ ఇష్టపడే వాళ్ళు చిన్న పిల్లలు ఉన్నప్పుడు మనం ఈ షుగర్ని వేసి ఈ banana ఐస్ క్రీమ్ని తయారు చేస్తే ఎంతో రుచికరంగా ఉంటుంది, ఆరోగ్యకరంగా కూడా ఉంటుంది.